హైదరాబాద్లో మెట్రో రైలు మార్గాన్ని విస్తరించేందుకు కసరత్తును వేగవంతం చేసింది తెలంగాణ సర్కార్. మరో కొత్త మార్గంలో మెట్రో లైన్ వేయాలన్న ప్రతిపాదనను తీసుకొచ్చింది. Musi river front development project, Hydraa చేపడుతున్న కార్యక్రమాలు, మెట్రో రైలు విస్తరణ వంటి అంశాలపై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Dana Kishore, H M D A commissioner Sarfaraz Ahmed, G H M C commissioner Amrapali, సలహాదారు Srinivasaraju, C M special secretary Ajit Reddy, Rangareddy, Hyderabad జిల్లాల కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇప్పటికే ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు, ఎల్బీనగర్ నుంచి హయత్ నగర్ వరకు, మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మెట్రో విస్తరణ పనులు వేగంగా జరుగుతుండగా ఇప్పుడు కొత్తగా ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి కూడా మెట్రో మార్గాన్ని విస్తరించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రో మార్గానికి సంబంధించి పూర్తిస్థాయి నివేదికను రూపొందించాలని సంబంధిత అధికారులకు రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఓల్డ్ సిటీ మెట్రో విస్తరణ పనులను వేగంగా చేపట్టాలని సూచించారు. మెట్రో మార్గాలకు సంబంధించిన భూసేకరణ, ఇతర అడ్డంకులుంటే అధికారులు వాటిపై ప్రత్యేకంగా దృష్టి సారించి వెంటనే పరిష్కరించాలని సూచించారు. దసరాలోపు మెట్రో విస్తరణ రూట్పై పూర్తిస్థాయి డిపిఆర్ను సిద్ధం చేసి కేంద్రానికి సమర్పించాలని అధికారులకు కీలక సూచనలు చేశారు సీఎం రేవంత్. ఇదిలా ఉంటే హైదరాబాద్లో ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతాల పరిధిలో నివసించే అర్హులైన పేదల వివరాలను సేకరించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అర్హులైన పేదలు రోడ్డున పడే పరిస్థితి ఉండకూడదని, అలాంటి వారికి డబుల్ బెడ్రూమ్ లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువుల పరిరక్షణ ఒక బాధ్యతగా, మహాయజ్ఞంగా చేపట్టాలని, చెరువులు, నాలాల ఆక్రమణలకు గురికాకుండా పర్యవేక్షణను కట్టుదిట్టం చేయాలని సూచించారు సీఎం. అలాగే చెరువుల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానం చేయాలని అధికారులకు రేవంత్ ఆదేశించారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలన్నింటికీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని, ప్రతి చెరువు, నాలాల ఆక్రమణల వివరాలతో పూర్తిస్థాయి నివేదిక రూపొందించాలని అధికారులకు సూచనలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.